వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మొత్తానికి ప్రాపర్టీ పేపర్స్ అదే ఆస్తి పంపకాలు ఇక ఆగిపోతాయి. ఎందుకంటే వీలునామా పత్రాలు కనిపించకపోయేసరికి. ఆ తర్వాత ఇక బయటకు వచ్చి మనీషా దేవి అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే జాను వచ్చి ఏం చేశారు ఏం చేశారు చెప్పండి, మీరే ఆ వీలునామా పత్రాలని ఏదో చేసుంటారు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు దేవయాని మమ్మల్ని అడుగుతావేంటి జాను, మాకేం తెలుసు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు జాను నాకు మీ ఇద్దరి మీదే అనుమానంగా ఉంది, చెప్పండి ఏం చేశారు వీలునామా పత్రాలని అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది. అప్పుడు మనీషా కాల్ చేశా, పొద్దున్నే భోగి మంటల్లో తగలబెట్టేశాము అని చెప్పి మనీషా చెప్తూ ఉంటే ఇక ఏంటి మనీషా చెప్పేసింది ఒప్పేసుకుంది అన్నట్టుగా దేవి అని ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు జాను చేసే ముందు నాకు ఒక్క మాట కూడా చెప్పరా అత్తయ్య, మీ ఇష్టానికి చేసేసుకుంటున్నారు ఇద్దరు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవయాని అయినా ఇలా మనం షాక్ అవ్వాల్సి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. అప్పుడే అక్కడికి వివేక్ క్లాప్స్ కొట్టుకుంటూ వస్తూ ఉంటాడు. మీకు ఇలాగే కావాలి అని చెప్పి అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటాడు వివేక్. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం ట్విస్ట్ జరగబోతుందో తెలుసుకుందాము. సో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేసి thanks for watching.